మిత్రులారా, ఇవాళ బంగ్లాదేశ్లో గత కొంతకాలంగా జరుగుతున్న హిందువుల మీద జరుగుతున్న నరమేధానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతు ఇచ్చే విధంగా ఈ ర్యాలీ ఇవాళ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. ఇదే మన దౌర్భాగ్యం ఏంటంటే బంగ్లాదేశ్లో ఇంత మారణ హోమం జరుగుతుంటే ఎవరు మాట్లాడరు. పాలస్తీనా ఇజ్రాయెల్ కొట్టుకుంటే మాట్లాడతారు, అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే మాట్లాడతారు. అయితే మనకి మొదటి నుంచి కూడా మన నాయకులందరూ నేర్పించింది ఏంటంటే అహింసో పరమో ధర్మః అని చెప్పేసి ఆ వాక్యం చెప్పి మనల్ని హిందువులందరినీ కూడా ఎటు చేతకాని వాళ్ళుగా చేశారు. అయితే ఇప్పుడు టైం వచ్చింది, ధర్మ హింస తదైవచ, ధర్మహింస తదైవచకి టైం వచ్చింది. కాబట్టి ప్రతి హిందువు కూడా హిందువుకి ఏదన్నా అవమానం జరిగినా, హిందువుకి ఏదన్నా నష్టం జరిగినా, హిందువుకి ఏదన్నా బాధ జరిగినా రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా నిరసన తెలపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమము బంగ్లాదేశ్లో హిందువులకు మద్దతుగా చేస్తున్నాం. పూర్తి హిందూ సమాజం కూడా బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతుగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు PG Mahesh, Nellore జిల్లా సంయోజక్, హిందూ చైతన్య వేదిక.
కాపాడండి బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణ ఆస్తులను. కాపాడండి.